పూర్వము ఒక రాజుగారి కుమార్తె, అదేవిధంగా మంత్రిగారి కుమార్తె, పురోహితుని కుమార్తె, సేనాని కుమార్తె, ఈ నలుగురు కూడాను మంచి స్నేహితురాళ్ళు అనమాట.
హ్మ్.
సరే, వారికి చిన్నతనం నుంచి కూడా ఈ అట్లతద్ది ఇది చేయటం అన్నది ఆనవాయితీగా ఇంట్లో పెద్దవాళ్ళు నేర్పించారు.
హ్మ్.
సరే, వీళ్ళకి పెరిగి పెద్దవారు అవుతున్నారు, పిల్లలు వివాహ వయసు వచ్చింది.
హ్మ్.
సరే, ఇంతలోకి అట్లతద్ది వచ్చింది. అట్లతద్ది వచ్చిన తర్వాత అదేవిధంగా నలుగురు కూడా చేయటం ప్రారంభించారు.
హ్మ్.
సరే, మరి రోజంతా కూడా ఎవరైతే ఇది చేస్తున్నారో ఉద్యాపనప్పుడు మాత్రమే మధ్యాహ్నం భోంచేస్తారు. అది కూడా కొన్ని ప్రాంతాల వాళ్ళు రాత్రికి తింటారు అనుకోండి.
ఆ! అవును.
మా ప్రాంతంలో అయితే మనకు మధ్యాహ్నం ఉద్యాపనకి తింటాం. సరే, నలుగురు కూడా ఉన్నారు ఉపవాసం.
హ్మ్.
ఈ అమ్మాయి రాజుగారి పేరు సుకుమారి, పేరుకు తగ్గట్టుగానే సుకుమారంగా ఉంటుందన్నమాట, సౌకుమారిగా.
<chuckles>
ఆ అమ్మాయి కొంత సమయం అయ్యేసరికి నిస్సత్తువ అయిపోతుంది, ఓపిక లేదు ఆ అమ్మాయికి. ఆ అన్నగారులు చూసి, ఇంతటి రాకుమారి అమ్మాయికి ఏం గత్యంతరం లేక ఏంటి తిండి తిప్పలు లేకుండా ఈ విధంగా ఉంది అని అన్నగారులందరూ బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
బాధపడి ఏం చేయాలా ప్రత్యామ్నాయం ఆలోచిద్దామని అనుకుంటారు. కొద్దిగా దూరంగా దంటు పుల్లలతో మంట వేస్తారు. మంట వేసి అద్దంలో చూపిస్తారు, అదిగో చంద్రుడు వచ్చాడు, నువ్వు పూజ చేసుకొని తినేసేయి అని చెప్తారనమాట.
తినే
సరే, ఈ అమ్మాయి నిజమే అనుకుంటుంది, చూస్తుంది, పూజ చేసుకుంటుంది, తినేసేస్తే తర్వాత వీళ్ళకి సంబంధాలు చూస్తుంటారు. రాజుగారి కుమార్తె అమ్మాయికేమో ముసలి వాళ్ళు వస్తున్నారు, మంత్రి గారికి అమ్మాయికి, సేనాని గారి అమ్మాయికి, పురోహితుని గారి అమ్మాయికి మంచి సంబంధాలు వచ్చి వివాహాలు అయ్యాయి.
హ్మ్.
ఇదేమిటి ఇంతటి రాకుమారి అయి ఉండి మా అమ్మాయికి ఈ విధంగా అంటే, అప్పుడు అన్నగారులు చెప్తారనమాట, ఈ విధంగా నేను దాని బాధ భరించలేక చూడలేక కంటితో అందుకని ఈ విధంగా చేశాం మేము అంటే ఏంటి, అక్కడ చేసేటటువంటి పూజ ఏదైతే ఉందో దాన్ని ఉల్లంఘన చేశారు.
హ్మ్.
ఉల్లంఘన చేయటం వల్ల అందుకని ఇతనికి అమ్మాయికి ముసలి భర్తలే వస్తున్నారు అని. సరే, మరలా అట్లతద్ది పూజ చేయించడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ అమ్మాయికి మంచి రాకుమారుడితో వివాహం అవుతుంది అని. అందుకని వారికి అనుకైనటువంటి భర్త కానీ భార్య కానీ రావాలనుకున్న వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఇది అలవాటు చేస్తారు.
హ్మ్.